Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం 91వ అధ్యాయం 11, 12 వచనాలు మనం చదువుకున్నట్లయితే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. హల్లెలూయా. ఎంతటి ప్రేమ ఆయన ప్రజల మీద ఆయన కనపరుస్తూ ఉన్నాడంటే, మన మార్గాలన్నిటిలో కూడా మనకు తోడుగా ఉండి మన మార్గాలు సరళం చేయబడుతూ మనం క్షేమంగా ఉండాలని మనల్ని కాపాడడానికి ఆయన తన దూతలకి ఆజ్ఞాపిస్తూ ఉంటాడంట. వారు ఏం చేస్తూ ఉంటారంటే, మన పాదములకు రాయి తగలకుండా వారి చేతులతో మనల్ని ఎత్తి పట్టుకుంటూ ఉంటారంట. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం, ఎంత గొప్ప మాట దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు కదా. ఈనాడు ఎంతో మంది తమను తాము రక్షించుకోవడానికి ఎన్నో వేలు లక్షలు ఖర్చు పెట్టి మరి వారిని కాపాడడానికి మనుషుల్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారండి. అయితే కొన్ని పర్యాయాలు ఆ ఏర్పాటు చేయబడినటువంటి మనుషులు తమను తాము కూడా వారు కాపాడుకునేటువంటి శక్తి లేకుండా ఉంటూ ఉంటారు. అయితే దేవాది దేవుడు ఎవరికి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడంటే దూతలకి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఒక్కొక్క దూతకి ఎంత బలం ఉంటుందో, ఎంత శక్తి ఉంటుందో. ఒక్క రాత్రే 1,80,000 మందిని శత్రు సైన్యాన్ని హతమార్చిందంట దూత. కాబట్టి అంత ప్రభావం కలిగినటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి దూతని మనకి కావలిగా ఆయన ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. అయితే ఎవరికి కావలిగా ఉంచుతాడంటే, ఎవరైతే మహోన్నతుని చాటున నివసిస్తూ ఉంటారో వారికి ఆయన కావలిగా ఉండడానికి ఆజ్ఞాపిస్తూ ఉంటాడండి. మహోన్నతుని చాటున విశ్రమించువాడే నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఎవరైతే మహోన్నతుని చాటున నివసిస్తూ ఉంటారో వారే సర్వశక్తిని నీడను విశ్రమించువారు. ఎవరైతే ఆయన్ని ఆశ్రయిస్తూ ఉంటారో, ఆయన సర్వశక్తిని మీద నమ్మకాన్ని కలిగి ఉంటూ ఉంటారో, ఆయనే దాగుచోటుగా ఉండి బ్రతుకుతూ ఉంటారో వారిని కాపాడడానికి ఆయన దూతల్ని ఆయన ఆజ్ఞాపిస్తూ ఉంటాడంట. కొన్నిసార్లు కొంతమంది ప్రశ్నించుకుంటూ ఉంటారు కదా, ఎక్కడ కనబడుతున్నారు దూతలు, ఎక్కడ ఆయన ఆజ్ఞాపించాడు, మనకి ఎలాగా మనకు అర్థమవుతుంది అని కొన్నిసార్లు దేవుని మాట యందు నమ్మకం విశ్వాసాన్ని కనపరచలేరండి. కానీ పరిశుద్ధ గ్రంథంలో అది తేట తెల్లంగా ప్రభు మనకి తెలియచేయడానికి ఎన్నో సంఘటనలు మన కొరకు రాయించి ఉంచాడు. మరి ఎలీషా అనేటువంటి ప్రవక్త తన యొక్క పనివానితో కలిసి ఉన్నప్పుడు మరి ఒక రాజు, శత్రువు రాజు ఎలీషాని మరి తీసుకెళ్ళిపోవడానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి పనివాడు తన ఇంట్లో నుంచి బయటకు వచ్చి శత్రువులు గుర్రాల మీద రావడం, శత్రు సమూహాన్ని చూసి భయపడిపోతూ ఎలీషా గారి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు కదా, అయ్యా మన చుట్టూ శత్రువులు ఉన్నారు, మరి గుర్రాల మీద వచ్చారు, రథాల మీద వచ్చారని చెప్తూ ఉంటే అప్పుడు ఎలీషా గారు అంటున్నారు కదా, నువ్వు భయపడ మాకు, మనకి అంతకన్నా గొప్ప సైన్య సమూహం మనకి తోడుగా ఉంది అని అప్పుడు ఎలీషా ప్రార్థన చేశారంట. తన యొక్క పనివాని కళ్ళు తెరువయ్యా అని ప్రార్థన చేసినప్పుడు తన ఆధ్యాత్మిక నేత్రాలు తెరవబడినప్పుడు ఆ వారి చుట్టూ పర్వతం చుట్టూ కూడా మరి అగ్ని రథాలు కావలిగా ఉన్నట్లుగా ప్రభు చూపించాడండి. ఆ పనివాడు ఎంత ఆశ్చర్యపోయాడు, ఏంటి మనల్ని కాపాడడానికి అగ్ని రథాలు మన చుట్టూ ఉన్నాయా, ఎంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప కాపుదల మనకి ఆయన ఇస్తూ ఉన్నాడా అని ఎంతగానో ఆశ్చర్యపోయాడు. అయితే మనం ఆధ్యాత్మిక నేత్రాలతో మనం చూచినప్పుడు, ఆయన సహాయాన్ని మనం గుర్తించగలిగినప్పుడు, ఆయన మన చుట్టూ ఉన్నటువంటి దేవ దూతల్ని ఆయన కావలిగా ఉంచాడని మనం ఎంతగానో ఆయన నమ్మి స్తుతించగలుగుతాం, ఎంతగానో ఆయన్ని ఘనపరచగలుగుతూ ఉంటాం. హల్లెలూయా. కొన్ని పర్యాయాలు, కొన్ని సంఘటనలు మనకు అనిపిస్తూ ఉంటది కదా, ఆ క్షణంలో ఏంటో నాకు దేవుడే ఆలోచన ఇచ్చాడు, వెంటనే నాకు కీడు జరగాల్సిన ప్రాంతం నుంచి, ప్రదేశం నుంచి దేవుడు నన్ను పక్కకి లాగేశాడు అని కొంతమంది సాక్ష్యం ఇస్తూ ఉంటారండి. మన చుట్టూ దేవదూతలు ఆయన కావలిగా ఉంచారు కదా, మరి ఏ కీడులో మనం పడిపోకుండా, ఏ రాయి మనకి తగలకుండా, ఏ శ్రమలో మనం ఉండిపోకుండా మన మార్గాన్ని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంట, సరళపరుస్తూ ఉంటారంట. ఎవరైతే ఆయనకి ఇష్టలుగా ఉంటారో, వారి ప్రవర్తన సరిచేసుకుంటూ ఉంటారో వారి చుట్టూ దేవుని దూతని కావలిగా ఉంచుతాడంట. ఆయన మనకి సహాయం చేస్తాడంట. అందుకోసమే ఇక్కడ రాయబడింది కదా, ఈ మార్గములన్నింటిలో నిన్ను కాపాడు, ఆయన నిన్ను గురించి తన దూతలకి ఆజ్ఞాపించును. ఈ మాట యందు నువ్వు నమ్మిక కలిగి ఉంచగలిగితే, ఈ మాట యందు కనుక నువ్వు విశ్వాసం ఉంచగలిగితే, నమ్మి ప్రభువుని స్తుతించు. నువ్వు వెళ్తున్నటువంటి మార్గాల్లో ఎన్నో పరిస్థితులు ఉండొచ్చు, వాటన్నిటి నుంచి కూడా నిన్ను కాపాడతాడు, నీకు సహాయం చేస్తాడు, సమయోచితమైన ఆలోచన నీకు అనుగ్రహిస్తాడు. అక్కడ నీకు క్షేమం ఉంటేనే నిన్ను అందులోకి నడిపిస్తాడు, ఆ ఉద్యోగంలోకి, ఆ వ్యాపారంలోకి, ఆ పనుల్లోకి, ఆ యొక్క పరిస్థితుల్లోకి ఆయన నడిపించాడంటే అందులో క్షేమం ఉందని నువ్వు తలపోసుకోవాలి. కొన్నిసార్లు నష్టకరమైన పరిస్థితులు గుండా మనం వెళ్తున్నామంటే దాంట్లో కూడా మేలుందని మనం గుర్తించాలండి. ఎందుకోసమంటే ఇంకా లోతైనటువంటి ఆ నష్టంలోకి మనం వెళ్ళిపోకుండా ఆ నష్టంలో నుంచి మనల్ని బయటికి తీసుకురావడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. ఏ పరిస్థితి అయినప్పటికీ కూడా మనం గుర్తించగలిగితే గనక ఆయన మనతో ఉన్నాడని, మనతో కూడా ఉండి మనల్ని నడిపిస్తున్నాడని మనం నమ్మి ఆయన్ని స్తుతించగలుగుతామండి. ఎందుకోసమంటే చూడండి, తల్లిదండ్రులకి బిడ్డలు అంటూ ఉంటారు కదా కొన్ని పర్యాలు, నాకు తెలుసు కదా నీకు ఎలాంటి వస్త్రాలు కొనాలో, నాకు తెలుసు కదా నీకు ఎలాంటి వస్తువులు నీకు నేను కొనివ్వాలో అని చాలా దృఢంగా తల్లిదండ్రులు బిడ్డలతో చెబుతూ ఉంటారు కదా. పరమ తండ్రి అయినటువంటి ఆయనకి తెలుసు అండి మనకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో ఆయనకి ఖచ్చితంగా తెలుసు. మనమైనా కొన్నిసార్లు మనకి క్షేమం కానీ మనం దేవుణ్ణి ప్రభువుని అడుగుతూ ఉంటామేమో, కానీ ఆయన మాత్రం మనకి ఏది క్షేమం ఏది మేలో అది మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన చాటున నివసించండి. తద్వారా ఆయన తన దూతలను ఆజ్ఞాపించి మనల్ని కాపాడుతాడు. వారు మనకి మన కాళ్ళకి మన పాదాలకి రాయి కూడా తగలకుండా తమ చేతులతో వారు ఎత్తుకొని మనల్ని నడిపిస్తారు. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం కోరుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. మహోన్నతుని చాటు నివసించేవాడే, సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు అన్నావు. ఎవరైతే అట్టి స్థితిలో జీవిస్తారో వారికి అయ్యా తోడుగా ఉంటావని, కాపాడడానికి దూతలకి ఆజ్ఞాపిస్తావని, తద్వారా వారు పాదములకు రాయి తగలకుండా అయ్యా కాపాడుతారని, చేతులతో ఎత్తి పెట్టుకుంటానని వాగ్దానం చేసావు ప్రభా. నిజమే, మా చుట్టూ నువ్వు ఎంతగానో సంరక్షణ ఇచ్చావు, కాపుదల ఇచ్చావు నాయన. మేము ఈ రీతిగా ఈ దినమును చూడగలుగుతున్నామంటే అది నీవు ఇచ్చిన కాపుదల, నీవు ఇచ్చిన భద్రత. అందుని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తున్నాం. ఎలాంటి పరిస్థితుల్లో కూడా అయ్యా నీ చాటు నుంచి మేము తొలగిపోకుండా నీ చాటునే, నీ దగ్గరే, నీ చెంతనే మేము నివసించేవారుగా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.